రాబోయే 100 రోజుల్లో 1,28,000 ఇళ్లు పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నట్టు చెప్పారు మంత్రి పార్థసారథి. గృహ నిర్మాణ శాఖపై అధికారులతో రివ్యూ చేశారు మంత్రి. పేదవాడికి గృహాలందించడమే లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పారు. అమరావతిలో గృహ నిర్మాణ శాఖపై రివ్యూ చేసిన ఆ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. ఈ రివ్యూ మీటింగ్కి అన్ని జిల్లాల గృహ నిర్మాణ శాఖ అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో 8,40,705 ఇళ్లు వివిధ దశల్లో ఉండగా 5,76,670 ఇళ్లు ప్రారంభానికి నోచుకోలేదని చెప్పారు. కాబట్టి రాబోయే 100 రోజుల్లో 1,28,000 ఇళ్లు పూర్తి చేయాలని తమ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పారు. మార్చి నెల నాటికి రాష్ట్రంలో 7 లక్షల ఇళ్లు కట్టి పూర్తి చేస్తామన్నారు మంత్రి. గత ప్రభుత్వం లబ్ధిదారులకు కాకుండా పక్కదారి పట్టించిందన్న విషయం తమ దృష్టికొచ్చిందన్నారు. ఎంక్వైరీ చేసి అధికారికంగా వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇసుక దొరకని ప్రాంతంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామని, రాష్ట్రంలో గృహ నిర్మాణంపై అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తామని చెప్పారు. కొన్ని కంపెనీలు ఇల్లు నిర్మించేందుకు ముందుకు వచ్చినా లాభదాయకంగా ఉన్న వరకు పూర్తి చేసి తర్వాత వదిలేసిన పరిస్థితి ఉందన్నారు. ఇలాంటి కంపెనీలపై జూలై 31 లోపు ఎంక్వైరీ చేయాలని ఆదేశించినట్లు చెప్పారు మంత్రి. 3 నెలలకోసారి అధికారులతో సమీక్ష నిర్వహిస్తామన్నారు. గతంలో చేసిన పనుల్ని సమీక్షించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో వ్యవసాయ భూముల్లో ఇళ్లు కేటాయించారని, గృహ నిర్మాణంలో కేంద్ర పథకాల ద్వారా వచ్చే నిధులు కూడా వాడుకుంటామని మంత్రి వెల్లడించారు.